Hallelujah, hallelujah.
ప్రార్థన చేసుకుని వాక్యపు ధ్యానంలో కూడా వెళ్ళిపోదామండి. అందరూ కూడా ప్రార్థన చేద్దాం. ఈరోజు సెప్టెంబర్ మాసము 12వ తారీఖు గురువారం ఈ ఉదయకాల సమయమునే దేవుడు మనకి ఇచ్చిన గొప్ప అవకాశం బట్టి ఆయనకే ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని వాక్యపు ధ్యానంలోకి వెళ్ళిపోదామంటే ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, ఈ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, రాత్రికాల సమయం అంతా చక్కటి నిద్రనిచ్చి ఇదిగో నాయన మరి ఉదయకాల సమయంలో మళ్ళీ నీ యొక్క పాద సన్నిధికి వచ్చి నాయన వాక్యమును ధ్యానించుటకు మీరు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి వందనాలు తండ్రి. అలాగే నాయన క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్న విదేశాల్లో బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఎక్కువ జాముని దేవుడి వాక్య ధ్యాన పరిచర్యలో బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే సత్యవాక్యమును సరిగా విభజించి ఉపదేశిస్తూ వాక్యానుసారంగా బ్రతుకుతున్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకుని ఆరోగ్యమిచ్చి బలమిచ్చి శక్తినిచ్చి ముందుకు నడిపించండి. అలాగే మరి ముఖ్యంగా నా తండ్రి నాయన ఆకలితో ఉన్న వారికి ఆహారమును, నాయన వస్త్రహీనతో ఉన్న వారికి వస్త్రములను, తండ్రి నాయన అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలకు ఆరోగ్యమును, ఏ సమస్యలైతే ఇబ్బందులు ఉంటున్నాయో వారందరికీ తండ్రి మీరే ఎవరికో ప్రేరేపించి వారికి నాయన ప్రశాంతతను దయచేయమని ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ, అలాగే ఈరోజు ఈ వాక్యం ధ్యానిస్తూ ఉండగా మీరు మాతో మాట్లాడి వారు బలపరిచి స్థిరపరచమని మా కొరకు త్వరలో రాని ఉన్న యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొనిచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడిచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి ఆయనకి ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. మనం ఆసాపు గారి గురించి తెలుసుకుంటున్నాం. ఉదయకాల సమయాన్ని మనం ఎంత ఆనందంగా ఎంత సంతోషంగా దేవుని సన్నిధిలో గడపగలుగుతున్నామనంటే నిజంగా ఆయన ఇచ్చిన కృపే ప్రేమ దేవుని వల్ల. అలాగే ప్రతిరోజు కూడా ఈ యొక్క చెప్పబడిన వాక్యాన్ని ఫేస్బుక్ ద్వారా కానీ యూట్యూబ్ ద్వారా కానీ ఎవరైతే వింటున్నారో వింటున్న ప్రతి ఒక్కరు కూడా ఆత్మీయంగా బలపడుతున్నారని వారు చేస్తున్న ఫోన్లు బట్టి నేను చాలా ఆనందిస్తున్నాను, సంతోషిస్తున్నాను. అలాగే మీరందరూ కూడా నిత్యము ప్రతిరోజు కూడా ఇలాగే వాక్యంతో ఆనందంగా సంతోషంగా మీ యొక్క జీవితం దేవుడు ఎంతకాలం మీద ఆయుష్ ఇచ్చాడో అంతకాలం కూడా ఉండాలని, అనంతరం మళ్ళీ మనం ఆ యొక్క పరలోకంలో కలిసి ఆ మహాదేవుని స్తుతించాలని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉన్నాను. ఆ ప్రార్థన మనందరి యొక్క జీవితాల్లో ఫలింపు చేయునుగాక. ఆమేన్. అలాగే ఈరోజు ఆసాపు గారి గురించి నిన్న దినాన్ని కొద్ది నిమిషాలు ధ్యానించాము. ఇప్పుడు కూడా మన టైం ప్రకారంగా వెళ్ళిపోదాం. ఎందుకంటే మనం ఏ విషయాన్ని అయినా కూడా చాలా జాగ్రత్తగా పరిశీలన చేయాలి. మనం ఆసాపు గారి గురించి మాట్లాడినప్పుడు ఆయన 73వ కీర్తనలో 25వ వచనంలో అన్న మాట మనం ఎత్తుకున్నాం, అంటే విన్నాం. ఆకాశమందు నాకు ఎవరున్నారు, నువ్వు ఉండగా ఈ లోకంలో ఏది నాకు అక్కర్లేదు అనే ఒక ఖచ్చితమైన మాట ఆసాపు గారు నోట వచ్చినట్టుగా మనం విన్నాము. అయితే ఆ యొక్క 73వ కీర్తన ప్రారంభం నుంచి ఏం మాట్లాడుతున్నాడు ఆయన? అసలు ఆ 73వ కీర్తన 25లో ఆ మాట చెప్పడానికి కారణం ఏంటి? మనం పర్టికులర్గా ఈ విషయాల గురించి ఆలోచించాలి. ఎందుకంటే మనం ప్రతిరోజు వచ్చి వెళ్ళిపోతున్నాము, ఉదయాన్నే ప్రార్థన చేసి వెళ్ళిపోతున్నాము, వాక్యం వినేసి చెప్పేసి వెళ్ళిపోతున్నాము అంటే ఏ ప్రయోజనం కూడా లేదు ప్రేమ దేవుని వల్ల. ఎందుకు చెప్పమంటారా? వచ్చిన నీవు దేవుని యొక్క వాక్యాన్ని చాలా జాగ్రత్తగా వినాలి. దేవుని యొక్క మాటను జాగ్రత్తగా వినాలి. ఆ మాట నీకు బలాన్ని ఇస్తుంది. మరొకటి, విన్న వాక్యానుసారంగా బ్రతకాలి. ఇప్పుడు ఆసాపు గారి జీవితంలో జరిగిన విషయాన్ని మనం విశ్లేషణ చేస్తున్నాం. ఇంకా బాగా చెప్పాలంటే ఆ చరిత్రను చదువుతున్నాం. ఓకేనా? మీకు ఆసాపు గారి గురించి చాలా విషయాలు చెప్తాను అన్నాను. ఈరోజు ఇంకొంచెం పరిచయం చేసి ఆయన 73వ కీర్తనలో అసలు ఏమి మాట్లాడుతున్నాడు, ఆయన ఏమంటున్నాడు అనేది మరొకసారి ఈరోజు కూడా కొంచెం విషయాన్ని లేదా ఆ యొక్క మ్యాటర్ ముందుకు తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేస్తాను. జాగ్రత్తగా వినండి. ఒక విషయం, నేను ప్రతిరోజు వాక్యాన్ని చెప్తున్నారు కదండి, మాకు ఆశీర్వాదాల గురించి చెప్పొచ్చు కదా అనేవారు కూడా లేకపోలేదు. అయితే నేను చెప్తున్నాను, మీకు ఆశీర్వాదం రావాలంటే ముందు మాట వినాలి. మరొకటి, ఈ విన్న మాట ప్రకారంగా నేను ఇలా బ్రతకాలి, ఇలా ఇవన్నీ ఉంటాయి బైబిల్లో. బైబిల్ అనేది అర్థం లాంటిది. మీరు అద్దం ముందుకు వెళ్ళారనుకోండి, బయటకు వెళ్ళడానికి రెడీ అవుతున్నప్పుడు అద్దం ముందుకు వెళ్తారు. ప్రతి ఒక్కరు వెళ్ళేదే, ఇదే పెద్ద ఏమి జీకే క్వశ్చనే కాదు, మరొకటి కాదు. వెళ్తారు, తల సరిగా లేకపోతే తల దూకుంటారు, ఏమైనా చిరాగ్గా ఉంటే తుడుచుకుంటారు, కడుక్కుంటారు, నీటికి రెడీ అవుతారు. దేవుడిచ్చిన అందాన్ని బట్టి, దేవుడిచ్చిన ఆ యొక్క రూపాన్ని బట్టి ఎవరికి వారు, ఒకడు ఎర్రగా ఉండొచ్చు, నల్లగా ఉండొచ్చు, పొట్టుగా ఉండొచ్చు, పొడుగ్గా ఉండొచ్చు, కోరమొఖం ఉండొచ్చు, ఇంకో మొఖం ఉండొచ్చు, ఏదన్నప్పటికీ దేవుడిచ్చిన రూపం కాబట్టి దేవుడు ఇష్టపడి భూమి మీద పంపించాడు కాబట్టి నీవంటే దేవుడికి ఇష్టం, నీకు నువ్వు ఇష్టపడాలి. ఓకేనా? అందరు ఇష్టపడతారు అనుకోండి. అయితే మీరు ఎలాగైతే ఆ యొక్క ఏదైతే ముఖం మీద ఏమైనా ఉంటే చూసేసుకుని లైన్ చేసుకుని సరి చేసుకు వెళ్తారో, అలాగే ప్రతిరోజు వాక్యం దగ్గరికి మనం వచ్చినప్పుడు వాక్యం అంతా మాట్లాడుతుంది. నీలో ఏమైనా లోపాలు ఉన్నాయేమో, నీలో ఏమైనా చిన్న చిన్నవి ఉన్నాయేమో అవి సరి చేసుకోమని. అవి కంపల్సరీ సరి చేసుకోవాలి. ప్లస్ మనం వాక్యం ఏదైతే చెబుతుందో వాక్యం వినడానికి ఏగురు పడాలి, విన్న మాట జాగ్రత్తగా వినాలి, విన్న మాట ప్రకారం బ్రతకాలి. చెడు ఉంటే వదిలేయాలి. నువ్వు చెడు చేయకూడదని మాట ఉంటుంది అక్కడ, ఏమేం చేయకూడదని అది వదిలేయాలి. నువ్వు ఆత్మీయంగా ఎదగాలంటే ఇలా ఉండాలి, ఆత్మీయంగా ఉండాలంటే ఇలా ఉండాలి రాయబడి ఉంటుంది. అవన్నీ నేర్చుకోవాలి. అప్పుడు నువ్వేం కావాలో మన పరలోకపు తండ్రికి తెలుసు కాబట్టి ఆయా సమయాన్ని బట్టి ఆయా టయాన్ని బట్టి నీకు ఇస్తాడు. ఓకేనా? రైట్. 73వ కీర్తన ఆల్రెడీ మనం 4 సార్లు చదివేసుకుందాము. మరొకసారి చదువుకుంటూ వెళ్ళిపోతాం, తర్వాత కింద వివరిస్తాం మీకు. ఓకేనా? 73వ కీర్తన ప్రారంభమవుతుంది. ఇశ్రాయేలు ఎదుట శుద్ధ హృదయము గల శుద్ధ హృదయము ఎడల నిశ్చయముగా దేవుడు దయాళుడై ఉన్నాడు. నిత్యము దేవుడు దయాళుడై ఉన్నాడు. రెండవ వచనం అంటున్నాడు, నా పాదములు జారుటకు కొంచెమే తప్పాను, నా అడుగులు జారి సిద్ధమై. వివరించాను నేను దినాన్ని చూడండి, నిన్న డేట్లో 11వ తారీఖులో. మూడవ వచనంలో, భక్తిహీనుల క్షేమము నాకు కంటపడినప్పుడు గర్వించు వారిని బట్టి నేను మచ్చరపడితిని. మరణమందు వారికి యాతనలు లేవు, వారు పుష్టిగా ఉన్నారు. ఇతరులకు కలుగు ఇబ్బందులు వారికి కలగవు, ఇతరులకు పుట్టినట్లు వారికి తెగులు పుట్టదు. కావున గర్వము కంఠహారము వలె వారి చుట్టుకునిచున్నది, వస్త్రముల వలె వారి అలంకారములు ధరించుకుందురు. ఇక్కడ ఈ విషయాన్ని మనం జాగ్రత్తగా పరిశీలన చేసినప్పుడు ప్రేమ దేవుని వాళ్ళారా, ఆసాపు గారు భక్తిగా ఉన్నాడు. ఫస్ట్ ఇది మీరు అండర్లైన్ చేసుకోండి. ఆసాపు గారు అని అనగానే మీకు అర్థం కావాలి, ఒక భక్తిపరుడు. దేవాలయం అంటే చాలా ఇష్టం. దేవాలయంలో ఏం చేసేవాడు అనేది మీకు చెప్తాను. మీరు ఈ యొక్క మాటలు ప్రతిరోజు మీరు ఫాలో అవుతుంటే మీకు అన్ని విషయాలు అర్థమవుతాయి. ఆసాపు గారు ఆయన ఏంటి మందిరంలో అంటే ఒక విషయం చెప్తాను. ఇప్పుడు దావీదు గారు పాటలు రాసి, దావీదు గారి కాలంలో సమకాలికుడి ఉన్నవాడే ఆసాపు గారు. నిజాయితీగా ఆలోచించండి. దావీదు గారు పాటలు రాసేవాడు. దావీదు గారు ఏమి రాసేవారు? పాటలు రాసేవారు. ఆ పాటలు కూడా ఒక్కొక్కసారి ఆసాపు గారు కూడా పాడేవారు. మీకు అర్థం అవ్వాలి ఇంకా మందిరం అంటే ఎంత ఇష్టమైంది. అలాంటి భక్తిపరుడు. ఈ భక్తిపరుడు రోజు చూస్తున్నాడు అందరినీ. తన చుట్టుపక్కల ఉంటారు కదండి. ఇప్పుడు మనం భక్తి చేస్తున్నామండి, మనకి చాలా మంది కనిపించరా?
భక్తి చేసే వాళ్ళు కనిపిస్తారు, భక్తి చేయని వారు కూడా కనిపిస్తారు. ఇక్కడ ఆసాపు గారికి ఎవరు కనిపించారు ఆయన అంటే భక్తి చేయని వారు కనిపిస్తున్నారు ఆయనకి. ఆయనతో పాటు భక్తి పరులు ఉన్నారు, పక్కన పెట్టండి. అలాగే ఆయనతో పాటు భక్తి చేయని వారు కూడా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారంట ఆమె జాగ్రత్త పరిశీలన చేస్తేనంటే వారు వాళ్ళ గురించి పర్టికులర్గా రాశాడు 3వ వచనంలో. ఏమని రాశాడు అని అంటే, ప్రియమైన దేవుని వాళ్ళరా, భక్తిహీనులు క్షేమము నా కంట పడినప్పుడు. అంటే భక్తిహీనులు ఎలా ఉన్నారట? క్షేమంగా ఉన్నారట. అంటే చూడండి, భక్తిహీనులు అంటే ఏ కోవకు చెందుతారు వాళ్ళు అంటే, వాళ్ళు మంచి పనులు చేయరు, వాళ్ళ మాట మంచి మాటలు రావు, ఆలోచన మంచివి కాదు, వాళ్ళ యొక్క నడవడిక మంచిది కాదు, వాళ్ళ తీరు మంచి, వీళ్ళు భక్తిహీనులు. వాళ్ళు క్షేమంగా ఉన్నారంటే చూశాడట ఆసాపు గారు చూశారట. తర్వాత గర్వించు వారిని బట్టి నీ మచ్చరపడుతుంది. వాళ్ళు గర్విస్తున్నారు, భక్తిహీనులు గర్వంగా మాట్లాడుతున్నారు. తర్వాత 4వ వచనంలో, మరణమందు వారికి యాతనలు లేవు, వారు పుష్టిగా ఉన్నారు. వారు ఎలా ఉన్నారట? పుష్టిగా ఉన్నారట, బలంగా ఉన్నారట. వాళ్ళ భక్తి ఉందంటే భక్తి లేదు. మంచిగా ఉంటారంటే మంచిగా ఉండరు. వాళ్ళు ప్రార్థన చేస్తారంటే ప్రార్థన చేయరు. వాళ్ళు దేవుని వెతుకుతారంటే దేవుని వెతకరు. కానీ వాళ్ళు ఎలా ఉన్నారట? పుష్టిగా బాగున్నారు. తర్వాత ఇతరులకు కలుగు ఇబ్బందులు వారికి కలగవు. నిజమండి, ఆసాపు గారు చూస్తున్నప్పుడట ఈయన ఇంట్లో సరిగా వాళ్ళ ఇంట్లో ఉన్నట్టుగా వస్తువులు లేవు. వాళ్ళున్న ఇల్లు ఉన్నంతగా ఇల్లు లేకపోవచ్చేమో ఆనాటి కాలంలో. ఇప్పుడు బట్టి ఆలోచిస్తే వాళ్ళు పిల్లలు మంచి మంచి చదువు చదువుతున్నారేమో, పెద్ద పెద్ద స్కూల్లో, ఏసీ స్కూల్లో చదువుతున్నారు, వీళ్ళ పిల్లలు చదవట్లేదేమో. అదేంటి నేను ఇంత భక్తిపరుడిగా ఉంటున్నాను కదా, నా పిల్లల్ని ఇక్కడ బోర్డు స్కూల్లో వేసాను, అది ఇక్కడ ఏ చిన్న చిన్న ఊళ్ళో వేసాను, కానీ వాళ్ళు ఏమో సరిగా ఉండరు, భక్తి సరిగా చేయరు, చేసిన వేస్తారు భక్తి చేస్తారు, కానీ వాళ్ళు ఏంటి వాళ్ళ పిల్లల్ని అంత పెద్ద పెద్ద స్కూల్లో చదివిస్తున్నారు అని తేడా. భక్తిపరుడైనా భక్తిహీనులు వీళ్ళు. వీళ్ళేమో ఒక ఉన్నతమైన స్థాయిలో చదివిస్తున్నారు పిల్లల్ని, ఈయనేమో చిన్న స్కూల్లో, మామూలు ముస్లిం స్కూల్లో చదివిస్తూ ఉన్నాడు. ఇదేంటి, వాళ్ళు భక్తిహీనులు కదా, కానీ వాళ్ళే బాగున్నారేంటి అంటే ఒక భక్తిపరుడికి ఈ ఆలోచన వస్తుంది. ఈరోజు కూడా అలాంటి ఆలోచనలు చాలా మందికి వస్తూ ఉంటాయి.
ఇవన్నీ జరిగేవే. ఆనాడు ఆసాపు గారి కాలంలో దేవుడు రాయించాడు ఇక్కడ అంటే, ఈరోజు ప్రతి భక్తి పరుడి జీవితంలో కూడా ఇవన్నీ కాపాడుతూ ఉంటాయి. నిజమండి, ఇవన్నీ కాపాడుతూ ఉంటాయి. అరే, నేను ఎంత భక్తి చేస్తున్నానే, ఎంత ప్రార్థన చేస్తున్నానే, ఆదివారం మందిరానికి వెళ్తున్నానే, శుక్రవారం మందిరానికి వెళ్తున్నానే, ప్రతిరోజు ప్రార్థనకి వెళ్తున్నానే, కానీ నేను వాళ్ళంత స్థాయికి వెళ్ళలేకపోతున్నానని లోకపరంగా ఆలోచిస్తారు ఒక భక్తిపరుడు. ఒక్కొక్కసారి అదే ఆలోచన సేమ్ టు సేమ్ ఇక్కడ ఆసాపు గారిలో కూడా వచ్చింది. ప్రేమ వస్తుంది, మనిషే కదా అతను, ఆయన మనిషి కదా. ఎస్, ప్రతి మనిషిని ఆలోచన ఉంటుందండి. ఇంకేమన్నాడంటే, ఇతరులకు పుట్టినట్లు వారికి తగిన పుట్టదట. ఎందుకంటే బలమైన వాడిని వాడతారు కదండి వాళ్ళు. ఈరోజు చూడండి, ఏమీ లేనివాడు ఏమి వాడు, అన్నీ ఉన్నవాడు ఏం చేస్తాడంటే వేరే దేశాల నుంచి తినడానికి తెప్పించుకుంటాడు. ప్రతిరోజు ఫ్రెష్ తెప్పించుకుని తింటాడు. డ్రై ఫ్రూట్స్, ఇంకా ఆరోగ్యానికి సంబంధించినవన్నీ తెప్పించుకు తింటూ ఉంటారు. భయం, చచ్చిపోతామేమోనని. మరి మనకి ఏమి ఉండవు కదా, కానీ హ్యాపీగా ఉన్నాం అనుకోండి. కానీ ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఏంటి వాళ్ళు సరిగా భక్తి చేయరు కానీ అంత పుష్టిగా తింటున్నారేంటి వాళ్ళు, వాళ్ళకి తెగులు పుట్టట్లేదు, మనకేమో తెగులు మాట్లాడితే తెగులు వచ్చేస్తుంది అని ఒక ఆందోళన వస్తుంది భక్తిపరుడికి. నెక్స్ట్, వస్త్రముల వలె వారు బలాత్కారం ధరించుకుందురు అంటే ఎంత దారుణంగా ఉన్నదో ఆలోచించండి. 7వ వచనంలో, క్రొవ్వు చేత వారి కనులు మెరకలెక్కి ఉన్నవి, వారి హృదయ ఆలోచన బయటికి కానవచ్చుచున్నవి. ఎగతాళి చేయుచు బలాత్కారము చేత జరుగు కీడుల గురించి వారు మాట్లాడుకుందరు, గర్వముగా మాట్లాడుకుందరు. గర్వంగా మాట్లాడతారట, గర్వముగా మాట్లాడుదురు. తర్వాత ఆకాశము తట్టు వారు ముఖము ఎత్తుదురు, వారి నాలుక భూసంచారము చేయును, వారి జనము వారి పక్షమును చేరును, వారు జనపానము సమృద్ధిగా చేయుదురు. దేవుడు ఎట్లు తెలుసుకును, మహోన్నతునికి తెలివి లేదా అని వారు అనుకుందురు. ఇదిగో ఇట్టివారు భక్తిహీనులు, వీరు ఎల్లప్పుడూ నిశ్చత గలవారై ధనవృద్ధి చేసుకుందురు. ఇవన్నీనండి అంటే వాళ్ళు ధనవృద్ధి చేసుకుంటున్నారు, భక్తి పరులైతే కాదు, భక్తిహీనులు వాళ్ళు, కానీ గర్వంగా ఉన్నారు. మేమే, మాకంటే ఎవరు గొప్ప లేరు, గొప్పగా లేరు అని ఫీల్ అవుతున్నారు.
మరి ఎంత భక్తి చేస్తున్నా వాళ్ళ కాలిగోటికి సరిపోలేని స్థితిలో ఉన్నానేంటి అన్న ఆలోచన పుట్టించేసాడు అపవాది గారు. వస్తూ ఉంటాయి మనకు ఇలాంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. కానీ నీ ఆలోచన జాగ్రత్తగా కాపాడుకోవాలి. చెప్తా మీకు రేపు చెప్తా ఆసాపు గారి గురించి, ఆయన స్థాయి ఏంటి, ఆ స్థాయి నుంచి దింపాలని అపవాది గారు వేసే ప్లాన్ ఏంటి. ఈ రోజు నువ్వు చాలా గొప్పగా దేవుని సేవ చేస్తున్నావు, ఖాళీ లేకుండా నువ్వు తిరుగుతున్నావు దేవుని పనిలో. నా ప్రియ సహోదరుడు సహోదరి, నీ పనులు చక్క పెట్టుకుంటున్నావు, అనేకుల కొరకు ప్రార్థన చేస్తున్నావు, నీ పనులు చక్క పెట్టుకుంటున్నావు, అనేకులు సహాయం చేస్తున్నావు, నీ పనులు చక్క పెట్టుకుంటున్నావు. దేవుడు ప్రేమించమన్నట్టుగా నిన్ను వారిని పొరుగువారిని ప్రేమించమన్న మాట ప్రకారం నువ్వు అనేక మంది ప్రేమిస్తున్నావు. నువ్వు చేసే దానికి గొప్ప సేవ చేస్తున్నావు, లేని వారికి ఆహారం పెడుతున్నావు. ఇంత గొప్ప సేవ చేస్తున్న నిన్ను ఆ సేవ నుంచి బయటికి తప్పించడానికి అపవాది గాడు చూపిస్తాడు. ఎవరిని? భక్తిహీనులు చూపిస్తాడు. ఇగో వాళ్ళు ఏం చేస్తున్నారా, వారు రోజు ప్రార్థన చేస్తున్నారు, బాగాలేదా వాళ్ళు, వాళ్ళ ధనాన్ని సమృద్ధి చేసుకుంటున్నారు, నీకేముంది, నువ్వు ధనాన్ని ఏం చేస్తావు, ఖర్చు పెట్టేస్తున్నావు అని అపవాది గాడు ప్రేరేపణ పుట్టిస్తూ ఉంటాడు. ప్రేమ దేవుడు వాళ్ళు ఆ ప్రేరేపణ లొంగడానికి వీల్లేదు, ఆ ప్రేరేపణకు లొంగడానికి వీల్లేదు. ప్రేమ దేవుడు వాళ్ళ దేవుడు ఎంత గొప్పగా మనల్ని దీవిస్తాడనేది ఆశాగా చూపించి మీకు ముందుకు తీసుకెళ్తారండి రేపు. అప్పుడే సహోదరి సహోదరుడు, భక్తిహీనులు చూసి నువ్వు బాధపడుతున్నావా? ఒకసారి ఆలోచించిన ప్రియ సహోదరి సహోదరుడు, బాధపడకు. వాళ్ళకంటే ఉన్నత స్థితులను పెడతాడు. ఏ స్థితిలో పెడతాడో ఈ యొక్క పాఠం ముందుకు వెళ్తున్నప్పుడు మీకు అర్థమవుతుందండి. ఉదయకాలం సమయం కాబట్టి ఎక్కువ లెంత్ తీసుకోవడం కరెక్ట్ కాదు కాబట్టి మీకు 15 నిమిషాల నుంచి 20 నిమిషాల లోపే దీన్ని ముగిస్తున్నా. ప్రతిరోజు వినే వాక్యం అలాగా వినేటప్పుడు జాగ్రత్త వినాలని తక్కువ లెంత్ పెడుతున్నాను. వినండి. మీరు ఆసాపు గారి గురించి వింటున్నారు. ఆసాపు గారు భక్తిపరుడు. ఆ భక్తిపరుడికి భక్తిహీనులు కనిపించారట. కనిపించినప్పుడు ఆయన అంటున్న మాట, వాళ్ళు ధనాన్ని సమృద్ధి చేసుకుంటున్నారు, వాళ్ళు గర్వంతో ఉన్నారు. దీన్ని బట్టి ఆసాపు గారు ఏం మాట్లాడతాడో రేపు వాక్యంలో ధ్యానిద్దాం. తల్లవచ్చని ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరలోకముందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు దేవా. ఉదయకాలం మొదలుకొని సాయంకాలం, సాయంకాలం మొదలుకొని ఉదయకాలం, ప్రతిరోజు ప్రతి నిమిషం మీరు మమ్మల్ని కాపాడుతున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. దేవా, ఇదిగో నాయన, ఈరోజు మీరు మా పట్ల చూపుతున్న ప్రేమకు వందనములు తండ్రి, మీరు చూపిస్తున్న జాలికి వందనములు తండ్రి, మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ దేవా, ఇప్పుడు విన్న మాట హృదయంలో పలక మీద భద్రం చేసుకున్న భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేసి మా కొరకు రాని యేసుక్రీస్తు వారి పుణ్యనామం ఈ ప్రార్థన వలన నీకు వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్ముని సహవాసం ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడే నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. రేపు ఉదయకాల సమయం మనం కలుసుకుందాం. God bless you all.